Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే, రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ రైల్వేలో ఉన్నటువంటి సబ్జెక్ట్ సిలబస్లో భాగంగా మనకి ప్రధానమైనటువంటి సబ్జెక్ట్స్ మ్యాథమెటిక్స్, అదేవిధంగా సైన్స్. మరి ఎలాంటి ఎగ్జామ్ తీసుకున్నా కానీ వీటి యొక్క పాత్ర అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మోస్ట్లీ మోస్ట్లీ మనకి సిక్స్టీ పర్సంటేజ్ మ్యాథ్స్ పార్ట్ ఉంటే కనుక ఒక థర్టీ పర్సంటేజ్ దాకా సైన్స్ ఉంటుంది అనమాట. కానీ ఎన్టీపీసీ వచ్చేసరికి పదిహేను మార్కులే ఉంటాయి, మిగతా వాటికి అయితే సైన్స్ ప్రయారిటీ చాలా ఎక్కువ. మరి ఇలాంటి సైన్స్ అనేది ఏదైతే ఉందో ఇలాంటి సైన్స్ ఏదైతే ఉందో మనకి రైల్వే ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా మంది మన తెలుగు స్టేట్స్ లో ఉన్నటువంటి పిల్లలు లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ సిలబస్ కి సంబంధించి ఏ పుస్తకం చదవాలో తెలియనటువంటి సందర్భం చాలా ఉంటాయి. మీరు వేరు వేరు ఇన్స్టిట్యూట్స్కి వెళ్తారు, వేరు వేరు ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్స్ అవుతారు, లేదా మార్కెట్లో ఉన్నటువంటి స్టాండర్డ్ బుక్స్ అని మీరు చదవడం జరుగుతూ ఉంది. నేనేమంటానంటే మార్కెట్లో ఉన్న స్టాండర్డ్స్ బుక్స్ చదువుతావా, ఇన్స్టిట్యూట్ నోట్స్ చదువుతావా, ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చే మెటీరియల్స్ చదువుతావా అనేది కాదు. మీరు ఏ బుక్ అయితే ప్రిపేర్ అవుతా ఉన్నారో ఆ బుక్ అనేది మీకు రైల్వేకి సంబంధించినటువంటి స్టాండర్డ్స్, రైల్వేలో నిర్వహిస్తున్నటువంటి ఎగ్జామ్స్ ఏఎల్పి కానీ లేకపోతే గ్రూప్ డి కానీ, లేదనుకుంటే ఎన్టీపీసీకి సంబంధించిన పరీక్షలు కానీ, లేకపోతే గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించిన కానీ, లేదా ఆర్పిఎఫ్కి సంబంధించి కానీ, ఇలా ఏ ఎగ్జామ్ మీరు తీసుకున్నా వా ఆయా ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ తగ్గట్టుగా పుస్తకాలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలి. రెండోది, ఆ లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ క్వశ్చన్స్ అనేది ఏవైతే ఉన్నాయో, మీకు ఎగ్జామ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడి నుంచి అడుగుతున్నారని కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అందుకే మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాలు లేదా ఇన్స్టిట్యూట్లో ఇచ్చే మెటీరియల్స్ అన్నింటికన్నా the best books మీకు రైల్వేకి సంబంధించి సైన్స్ పూర్తి స్థాయిలో మీకు cent percentage hundred percentage result మీకు కావాలి అంటే కనుక మీరు పూర్తి స్థాయిలో ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అనేది చదువుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఎక్కడి నుంచి చదవాలి సార్ అంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్. అదేవిధంగా కొన్ని కాన్సెప్ట్లు ఉంటాయి, కొన్ని కాన్సెప్ట్లు వచ్చేసరికి అవి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ ప్రిపేర్ అయితే సరిపోతా ఉంటుంది అనమాట. సో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు పూర్తి స్థాయిలో చదవాలి. అలా చదివితే ప్రతిదీ మనకు కవర్ అవుతుంది. ఇగోండి మీకు సిక్స్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ ఇగోండి, seventh N C E R T, eighth N C E R T, ninth N C E R T, tenth N C E R T, ఇలా మీకు మీ లైఫ్ని డిసైడ్ చేసే పుస్తకాలు ఈ ఐదు పుస్తకాలు అనమాట. సైన్స్కి సంబంధించి అవుట్ ఆఫ్ రావాలంటే కనుక మీ లైఫ్ని డిసైడ్ చేసే పుస్తకాలు ఈ ఐదు పుస్తకాలు. ఈ ఐదు పుస్తకాలు మీరు ప్రిపేర్ అయినట్టయితే పూర్తి స్థాయిలో మీరు సక్సెస్ రావడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, సైన్స్ అనేది అవుట్ ఆఫ్ కొట్టడానికి. అయితే సార్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మరి ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి కదా, మరి మేము ఎట్లా సార్ ప్రిపేర్ కావాలి తెలుగు మీడియంలో ఎట్లా అంటే, తెలుగు మీడియం ప్రిపేర్ అవ్వాలనుకుంటే, తెలుగు మీడియంలో కావాలనుకుంటే ఆంధ్ర పుస్తకాలు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా, ఏవైతే మీకు సిలబస్ ఉన్నాయో, ఏవైతే ప్రజెంట్ ఆంధ్ర గవర్నమెంట్ పిల్లలకి ఇచ్చే పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలు చదివితే సరిపోతుంది. ఎందుకంటే ఇవి కూడా ఎన్సీఈఆర్టీ, ఆంధ్రాలో ఎన్సీఈఆర్టీ సంబంధించిన ప్యాటర్న్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. కాబట్టి ఎన్సీఈఆర్టీ సిలబస్ తోనే ఈ పుస్తకాలు ప్రింట్ చేయడం జరిగింది. కాకపోతే అవి ఇంగ్లీష్లో, తెలుగు, ఇవి బోత్ లాంగ్వేజ్లు అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో బోత్ ఈఎం మరియు టిఎం, తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలోని పుస్తకాలు డిజైన్ చేయడం జరిగింది. ఈ పుస్తకాలు చదివితే సరిపోతుంది. అదేవిధంగా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పుస్తకాలు మీకు చదివేటప్పుడు బోర్ కొడతా ఉంటది అనమాట. అంటే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, పిల్లలకి తెలుసా తెలియదు ఇలాంటివి అడుగుతూ ఉంటాయి. కానీ నేనేమంటా అంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉండే ప్రతి లైన్ కూడా ఒక ఇంపార్టెంట్ బిట్ అనమాట. ప్రతి బిట్ కూడా మనకి రైల్వేలో, లేదా నేను చెప్తున్నా మీకు నచ్చిన క్వశ్చన్ మాకు వాట్సాప్లో మీరు పోస్ట్ చేయండి, అది ఏ క్లాస్ నుంచి వచ్చిందో నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు నచ్చిన క్వశ్చన్ పోస్ట్ చేయండి, అది ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చిందో నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దీనికి ఎలా మనం చదువుకోవాలి అంటే లెసన్ వైజ్ చదువుకుని వెళ్ళిపోవడమే. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అన్ని కలిపి ఉంటాయి కాబట్టి లెసన్ వైజ్ చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇక్కడ ఫుడ్ గురించి ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఫుడ్ గురించి ఏ ఏ క్లాస్లో ఉందో తెలుసు ఎన్సీఈఆర్టీలో. సిక్స్త్ క్లాస్లో ఉంది, సెవెంత్ క్లాస్లో ఉంది, ఎయిత్ క్లాస్లో సెకండ్ లెసన్లో ఉంది, అదేవిధంగా నైన్త్ క్లాస్లోని స్టేట్ బుక్స్లో థర్డ్ లెసన్లో ఉంది, మరి టెన్త్ క్లాస్లో మొదటి పాఠంలో ఏ కాన్సెప్ట్లో ఉంది, అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాటనీలో కొంచెం దీని లింక్ ఉంటుంది అనమాట. అంటే చదివేటప్పుడు మీకు ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు చదువుకుంటే పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఎన్సీఈఆర్టీ పుస్తకాలకి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నించండి. అండ్ మార్కెట్లో దొరికినటువంటి ఏ పుస్తకాలు లేకపోతే ఇన్స్టిట్యూట్లు ఇచ్చిన ఏ బుక్ను తీసుకొని మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ. లేదు సార్ నేను ఆఫ్లైన్కి ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవాలి మొదటిసారి అనుకుంటే కనుక ఆఫ్లైన్లో మీరు తీసుకున్న ప్రత్యేకంగా రైల్వే కోసం డిజైన్ చేయబడినటువంటి కోచింగ్ ఏదైనా ఉంటే సెంటర్లు ఉంటే అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అంటే పూర్తిగా మీకు ఎన్సీఈఆర్టీ కవర్ చేయాలి. ఎందుకంటే మీరు ఆల్ కాంపిటేటివ్లో జాయిన్ అయినా, ఆల్ కాంపిటేటివ్ ప్రిపేర్ అయినా వచ్చే నష్టం ఏంటి అంటే రైల్వేలో ప్రశ్నల స్థాయి మీకు తెలియదు అనమాట. అదే అలా కాకుండా మీరు అనుకుంటారు ఆల్ కాంపిటేటివ్ లో జాయిన్ అయ్యి ఇంటర్మీడియట్ స్థాయిలో క్లాసులు వినేస్తే సక్సెస్ అయిపోతాయేమని. అట్లా కాదు. రైల్వే ప్యాటర్న్ అంటే స్ట్రాటజీ అంటారు దాన్ని. అంటే సిలబస్ లో ఏ ఏరియాస్ అడుగుతున్నాడు, ఏవి అడగడం లేదు, క్వశ్చన్ ఎలా వస్తుంది, అండ్ అదేవిధంగా మనం ఎలా ఆన్సర్ చేయాలి, ఆప్షన్స్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, అన్నీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మనం ప్రిపేర్ అయితే పూర్తి స్థాయిలో మనం ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదువుకుని వెళ్తే సక్సెస్ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి సైన్స్ లో కూడా రైల్వేలో ఫిజిక్స్ ఈ టాపిక్లు చదవాలి, కెమిస్ట్రీ టాపిక్లు చదవాలి, బయాలజీ చదవాలని చెప్పి సిలబస్ ఇస్తారు కదా, ఆ టాపిక్స్ అన్ని కూడా ఇందులో కవర్ అవ్వడం జరిగింది. అన్ని టాపిక్స్ కూడా ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో కవర్ అవ్వడం జరిగింది అనమాట. అండ్ అదే విధంగా మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రిపరేషన్లో భాగంగా ఒకవేళ మీరు ఎన్సీఈఆర్టీ చదవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నోట్ మేకింగ్ అనేది చేయాలి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ చేస్తే ఎందుకు సార్ మరి ఆ పుస్తకాలు సార్ అంటే, ఎన్సీఈఆర్టీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే పేపర్ని తయారు చేసేవారు రాష్ట్ర ప్రభుత్వాల కేంద్ర ప్రభుత్వాల ఒకసారి ఆలోచించండి. రైల్వే పేపర్ని తయారు చేసే సెంట్రల్ బోర్డు వాళ్ళు కాబట్టి వాళ్ళు దేన్ని ప్రామాణికం తీసుకుంటారు? సిబిఎస్ఈ పుస్తకాలు ప్రామాణికం తీసుకుంటారు. ఏదైతే ఫాలో అవుతున్నామో ఎన్సీఈఆర్టీ ఫాలో అవుతున్నాం, ఆ ఎన్సీఈఆర్టీ మనం చదవాల్సిన అవసరం ఉంటుంది, అంతే తప్ప స్టేట్ పుస్తకాలు అయితే కాదు. లేదు సార్ ఇదంతా కాదు, ఈ పుస్తకాలంతా చదవడం నా వల్ల కాదు, నేను తెలుగు మీడియం, ఆంధ్ర పుస్తకాలు తెలుగులో ఉన్న నేను చదవలేను సార్, ఇంకా అది కొంచెం కష్టంగా ఉంది సార్ అంటే రండి, నేనేమంటా అంటే మీ అందరికీ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే జనరల్ సైన్స్ వీడియో క్లాసెస్, ఓకేనా? జనరల్ సైన్స్ వీడియో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఆ video classes complete N C E R T classes. మీకు బయాలజీ పార్ట్ అయితే టెక్స్ట్ బుక్ ను బోర్డు మీద ఓపెన్ చేసి line to line line to line ప్రతి పదానికి మీనింగ్ చెప్పుకుంటూ క్లాస్ చెప్పడం జరిగిందనమాట. సో ఇలా ఎన్సీఈఆర్టీ వీడియో క్లాసెస్ కావాలంటే కేవలం ఐదు వందల రూపాయలకి మాత్రమే మనము అందించడం జరుగుతుంది. అదే విధంగా మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్ లో లింక్ లోనే ఈ కోర్స్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, దాని ద్వారా మీరు తీసుకోవచ్చు. అండ్ అదే విధంగా కొంత ఫ్రీ కంటెంట్ కూడా ఉంది, అంటే మీకు క్లాసెస్ ఎలా ఉంటాయో తెలియాలి కదా, తెలియాలి కాబట్టి కొంత ఫ్రీ కంటెంట్ కూడా ఉంది. ఆ ఫ్రీ కంటెంట్ క్లాసెస్ విన్నాకే మీరు క్లాస్ తీసుకోండి, జాగ్రత్తగా వినండి. రైల్వేకి సంబంధించి రైల్వే జాబ్ అనేది సాధించాలంటే కనుక ప్రణాళికాబద్ధంగా మనం చదువుకోకపోతే కనుక ఫెయిల్యూర్ అనేది అవుతాం. అండ్ అదే విధంగా ఎన్టీపీసీ లాంటి నోటిఫికేషన్స్ అరుదుగా వచ్చే నోటిఫికేషన్స్, మరి అరుదుగా వచ్చే నోటిఫికేషన్స్ రైల్వేలే కాబట్టి పూర్తి స్థాయిలో మనం ప్రణాళికాబద్ధంగా చదువుకోకపోతే ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది ఒక ప్లాన్డ్గా చేసుకోండి, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి, పూర్తిగా సక్సెస్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. రైట్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? కామెంట్ పెడితే కనుక మీకు కావాల్సినటువంటి ఏవైతే సందేహాలు ఉన్నాయో అవి మేము నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాం. Right, thank you very much. Stay tune to our channel. ఇదే మన ఛానల్ని చూడటం మొదటిసారి అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా మన వీడియో ఎక్కువ మందికి చేరి చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తాను. Right, thanks for watching this video. Thank you very much.